హాయ్ అండి. వీడి ఆత్రం మండిపోను. వీడెవడో జేపీ మెహ్రాట్ అండి. వీడికి అసలు దిక్కుమాలిన ఆత్రము, దిక్కుమాలిన ఆశ, అత్యాశ అంతా వీడికే ఉన్నట్టుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి జనరల్గా స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులలో మనం చాలా చూస్తూ ఉంటామండి. మనం ఎవరిని చూస్తూ ఉంటామంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో PWD department, public works departments ఉంటాయి కదండి. పబ్లిక్ PWD వీటిల్లో ఏంటంటే మనుషులు బాగాను మామూలు లోయర్ లెవెల్ నుంచి బయలుదేరతారన్నమాట. వీళ్ళు బయలుదేరి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి ఎక్కుతి మా ఒక మంచి పదవుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇక్కడ వీడు ఒక జేపీ మెహ్రా అనే అతను రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ అండి, మధ్యప్రదేశ్లో రిటైర్ అయ్యాడు. అయితే లోకాయుక్త వీడి సంగతి ఏంటో ఎవరో చెవున పడేసినట్టున్నారు లోకాయుక్త చెవిన. అయితే వాళ్ళు దాడులు జరిపారనమాట. ఆ దాడులు జరిపితే అసలు వీడి అత్యాశకి అంటే అసలు పబ్లిక్గా డబ్బులు కంప్లీట్గా పబ్లిక్కి సంబంధించిన డబ్బులు ఒకచోట గవర్నమెంట్లో చేరుతున్నాయి అంటే వీళ్ళు ఎన్నెన్ని కొట్టేస్తూ ఉంటారో, రాజకీయ నాయకులు కావచ్చు, ఇదిగో ఈ అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే, ఎస్పెషల్లీ లోయర్ క్యాడర్ నుంచి హయ్యర్ క్యాడర్ దాకా పెరిగిన మనుషులు ఎక్కువగా ఇట్లాంటివి ఆబగాను ఇట్లాంటివి ఒక రకమైన కక్కుర్తి వీళ్ళల్లోనే చూస్తూ ఉంటామండి. ఇట్లా కక్కుర్తి వీడు మొహం మండిపోను వీడు. నిజంగా చెప్తున్నాను కదా, ఇట్లాంటి వాళ్ళని నిజంగా మన దేశాల్లో మాత్రం మన దేశం కాబట్టి బతికి బట్టగడి కడుతున్నారండి. ఇంకొకళ్ళు వేరే వేరే దేశాల్లో అయితే ఇట్లాంటి వాళ్ళని షూట్ చేస్తారు మొత్తం. అసలు అందుకే భయపడతారు. ఇక్కడ వీళ్ళకి భయం భక్తి ఏమీ లేదు. రాజకీయ నాయకులు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు దోచుకుంటూ ఉంటారు. వాళ్ళను చూసి వాళ్ళకి సహకరించిన వాళ్ళు ఇదిగో ఇట్లాంటి ఆఫీసర్లు దోచుకుంటారు. దోచుకుని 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 ఎక్కడో చిన్నవాడు ఎక్కడో బ్యాంకు లోను ఒక 5,000 10,000 లేకపోతే ఒక 50,000 వాడు చెల్లించకపోతే వాడిని పట్టుకుని వాడిని చీల్చి చెండాడుతారన్నమాట. ఇలా ఉంటాయి మన గవర్నమెంట్లు. కాబట్టి ఏంటంటే లోకాయుక్త వీడిని, ఈ జేపీ మెహ్రా గాడిని ఏమనుకోకండి, నాకు చాలా చాలా కోపం వస్తుంది ఇట్లాంటి వాళ్ళని చూస్తే. ఏకకాలంలో ఈ మధ్యప్రదేశ్లో వీడి ఆస్తుల మీద, వీడి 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 ఇళ్లలు, వీళ్ళ వీళ్ళ మీద ఇంట్లో ఇళ్లల్లో ఉన్న వాటి మీద దాడులు చేశారనమాట. అయితే ఇంట్లో దొరికిన 26 లక్షల నగదు, ఒక ఇంట్లో దొరికిందండి 26 లక్షల నగదు, 3.5 కోట్ల విలువైన 2.6 కిలోల బంగారం, 5.5 కిలోల వెండి లభించాయి. నగదును లెక్కించడానికి ప్రత్యేకంగా కౌంటింగ్ మెషిన్స్ తెప్పించారటండి. వీడికి ఆబ ఎక్కువయ్యి, ఆత్రం ఎక్కువయ్యి అసలు డబ్బులు ఏం చేసుకు చస్తారో, అన్నిన్ని డబ్బులు ఏం చేసుకు చస్తారో మరి. అంతంతమంది పిల్లలు ఏమన్నా ఉంటారంటే ఈ గాడిదలకి, ఈ గాడిద కొడుకులకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు తప్ప ఎవరు ఉండరు. కానీ ఏంటంటే వీళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని వీళ్ళని చూసి, డబ్బులున్న వాళ్ళని చూసి వాళ్ళకి మనం కూడా అలాగే తయారవ్వాలి అని బై హుక్ ఆర్ క్రుక్ ఏం చేస్తారంటే ఇదిగో ఇట్లాగూ ఉద్యోగాల్లో చేరి గవర్నమెంట్ చిన్న చిన్న ఉద్యోగాల్లో చిన్న చిన్న క్లర్కులుగాను, చిన్నగాను, చిన్న గుమస్తాలుగాను చేరి అంచెలంచెలుగా ఎదిగిపోతారనమాట. ఎదిగిపోయి వీడికి ఒక అంచెలు ఒక సిఈ గాను, ఇంకొక రెవెన్యూ ఎంఆర్ఓ గాను, ఇంకా ఇట్లాగంటే వీడికి ఒక కుర్చీ వస్తుంది, వీడికి కుర్చీ దొరుకుతుంది, వీడికి ఆ కుర్చీ మీద రంగురంగుల టవల్స్ వేస్తాడు వీడు. ఇది అదేం షోకు అంటే థర్డ్ క్లాస్ అనమాట, థర్డ్ క్లాస్ టేస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే వాడు పెరిగిన వాతావరణం బట్టి వాడి బుద్ధి అట్లా ఉంటుందన్నమాట. ఒక క్లాసు, ఒక డిగ్నిటీ ఏది ఉండదన్నమాట. అదేదో అట్లా టవల్ వేయటం అనేది వాడికి ఏదో ఒక గొప్ప హై లెవెల్ అనుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే ఈ కోట్లు కానీ సఫారీ సూట్లు కానీ వేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే నేను చూపించినట్టుగా తమ్నేల్లో చూపించినట్టుగా 2-3 రకరకాల పీసులు వేసుకుంటారండి వీళ్ళు. అంటే ఏంటంటే చాలా కాలంగా వీళ్ళకున్న సరదానంతటినీ కూడాను వీళ్ళ బట్టల్లోనూ వీళ్ళ జీవిత లైఫ్ స్టైల్లోనూ వీళ్ళు చూపించుకుంటూ ఉంటారన్నమాట. అయితే వీడు ఇట్లా చెప్పాను కదా, ఇట్లా ఇన్ని ఆభరణాలు దొరికినాయి అని. అయితే ఆభరణాలు 56 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్స్ పైగా ఇంకోటి. అయితేనండి వీటిలో 8.79 లక్షల నగదు, 50 లక్షల విలువైన ఆభరణాలు, 56 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్లు. ఇంకో ఇంట్లో దొరికినవి ఏంటంటే 3.5 కోట్ల విలువైన 2.6 కిలోల బంగారం, 5.5 కిలోల వెండి లభించాయి. నగదును లెక్కించడానికి ప్రత్యేకంగా కౌంటింగ్ మెషిన్స్ రప్పించారండి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈయన ఫామ్ హౌస్, వీడికి ఒక ఫామ్ హౌస్ కూడా ఉందన్నమాట. అంటే వీళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చూస్తుంటారు కదండి, అందుకని ఏంటంటే వీళ్ళందరూ కూడాను ఒక నియో రిచ్లు అనమాట. ఎవరు నియో రిచ్లు అంటే గవర్నమెంట్ అధికారులే అనమాట. ఇప్పుడు ముందు కాలంలో గవర్నమెంట్ అధికారులు చాలా నిఖార్సుగా ఉండేవాళ్ళు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కావచ్చు, చీఫ్ ఇంజనీర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా. కానీ ఇవాళ రేపు బరిదెగించిపోయారు, వీళ్ళందరూ కూడా బరిదెగించిపోయారు. ఎందుకంటే డబ్బులు సంపాదించటం ఒక్కటే వాళ్ళు ధ్యేయంగా పెట్టుకున్నారు. అదేదో పెద్దాపురంలో కనిపించే అది దాన్ని అవతను అంటారు, కానీ పాపం ఏదో వాళ్ళు ఎవరిని కాజేయరండి. వాళ్ళకి సంబంధించినవి వాటి వాళ్ళ వస్తువులు వాళ్ళు అమ్ముకుంటారు తప్ప వాళ్ళు చేసేది వాళ్ళ పడుపు వృత్తి అయినా కానీ వాళ్ళు నిఖార్సుగా చేస్తుంటారు. కానీ వీళ్ళు అంతకంటే నికృష్టులు, నీచులు అన్నమాట ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు, ఈ ఆఫీసర్లు పనిచేసిన వాళ్ళు. అయితే ఆశ్చర్యం, అక్కడ ఫామ్ హౌస్లో ఎన్నెన్ని రకాల ఆశ్చర్యం అంటే 17 టన్నుల తేనెటండి అక్కడ వాడు అక్కడ నిల్వలు కనిపించినాయి. వాడు ఏం చేసి వస్తాడో ఆ 17 టన్నులు ఏమి ఏమి వ్యాపారాలు చేసి తగలబెడుతున్నాడో మరి మనకు అర్థం కావట్లేదు. ఇవి చూసి ఆశ్చర్యపడ్డారట అధికారులు, లోకాయుక్త అధికారులు. హౌస్ ప్రాంగణంలో అక్కడ ఆ ఫామ్ హౌస్ ప్రాంగణంలో 32 కాటేజీలు నిర్మాణంలో ఉండగా 7 కాటేజీలు ఆల్రెడీ పూర్తయినాయిటండి. అంటే ఏంటంటే ఏదో కాటేజీలు తీసుకుని ఏదో వ్యాపారం చేయటము, లేకపోతే ఒక రకమైన ఒక లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ లాగా అనుకోండి, అంటే హై లెవెల్లో చేద్దామని వాడి ఉద్దేశం అన్నమాట. అయితే ఈ హౌసులో అంతేకాకుండా ఫామ్ హౌస్లో 6 ట్రాక్టర్లు, చేపలు పెంచడానికి సంబంధించిన ఒక చెరువు, ఒక గోశాల. చూడండి వీడి పతివ్రత మండిపోను అంటే ప్రతి వాడు కూడాను కాషాయ బట్టలు వేసుకోవటమో, రుద్రాక్షలు వేసుకోవటమో, 15 బొట్లు పెట్టుకోవటమో, లేకపోతే వీపూజలు పెట్టుకోవటమో, లేకపోతే పట్టు వస్త్రాలు కట్టుకోవటమో, లేకపోతే గోశాలలు పెట్టుకోవటం. అంటే ఏంటంటే మాకు చాలా భక్తి పరులం మేము అసలు భగవంతుని నామస్మరణ తప్ప ప్రపంచంలో ఇంకా మేము ఏది చెయ్యము అని ఇది పైకి కనిపించడానికి మాత్రము ఇట్లా గోశాలలు, తర్వాత గుడి కూడా ఉందిటండి. అంటే ఏంటంటే దేవుడిని అడ్డం పెట్టుకుని దేవుడి చాటున చేస్తున్న ఈ అక్రమాలు, ఈ దోపిడీలు, ఈ అన్యాయాలు, ఇవన్నీ కూడా అనమాట. కాబట్టి ఏంటంటే వీడికి ఇట్లాంటివన్నీ బయటపడ్డాయిటండి. గోశాల, గుడి ఇవన్నీ గుడి కూడా బయటపడిందిట అక్కడ ఆ ఫామ్ హౌస్లో. తర్వాత వీటితో పాటు Ford Endeavour, Skoda Slavia, Kia Sonet, Maruti Ciaz లాంటి లగ్జరీ కార్లు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళ సరదాలు చూస్తున్నారు కదా. నాకు ఒకడు తగిలాడండి, ఒక ఎంఆర్ఓ గాడు. వాడు ఏం చేశాడంటే చాలా కాలం క్రితం చెప్తున్నాను, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లోనే, ఎక్కడ నేను చెప్పటంలా, వాడు తగిలాడండి నాకు ఎక్స్పార్టీ దగ్గర. వాడు డబ్బులు బాగా బాగా దండుకున్నాడు. వాడు మొత్తం మొత్తం మింగి నా కేసంతా సర్వనాశనం చేసి చచ్చాడు. తర్వాత వాడు కొంతకాలానికి సస్పెండ్ అయ్యాడు. ఇట్టా రెచ్చిపోయి రకరకాలుగా దోపిడీ చేయడంలో సస్పెండ్ చేశాడు, అయ్యాడనమాట. ఎందుకు సస్పెండ్ అయ్యాడంటే ఏదో గవర్నమెంటు గొప్ప నిజాయితీ మూలంగా కాదు, ఆ గవర్నమెంట్లో ఉన్న మనుషులకే ఆ పొలిటీషియన్స్కో డబ్బులు ఇవ్వలేదని కక్షగట్టి మొత్తానికి వాడిని మాత్రం సస్పెండ్ చేశారు. తర్వాత వాళ్ళు వాళ్ళు ఏమి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారో కానీ వాళ్ళిద్దరూ మాత్రం ఒకటైపోయి కుమ్మక్కైపోయారు. తర్వాత వాడు రిలీవ్ అయిపోయాడు. అంటే ఏంటంటే వాడిని సస్పెన్షన్ ఎత్తేసేసారనమాట. అట్లాగూ ఇలా చేస్తూ ఉంటారనమాట వీళ్ళు. అయితేనండి లగ్జరీ కార్లు, ఈ లగ్జరీ కార్లు చూడండి ఎంతంత లగ్జరీ. ఇవన్నీ నేను చెప్పిన ఈ కార్లు, ఈ వెహికల్స్ అన్నీ కూడాను మామూలుగా ఇవన్నీ కూడాను ఇంతంత పెద్ద పెద్ద లగ్జరీ కార్లు.
బినామీ సంస్థలు, వీడికి ఏదో ఈ మెహ్రా గాడికి బినామీ సంస్థలు, నా ఉద్దేశం మెహ్రా అంటే ఏంటంటే వెనకబడ్డ జాతి అని నా ఉద్దేశం అండి. కాబట్టి ఏంటంటే వీళ్ళు వెనకబడ్డ జాతి అనే దాన్ని కూడా ఒక ముసుగుగా, ఒక బూచిగా చూపించి వాళ్ళు సత్యసంధులు, వాళ్ళు చాలా నిజాయితీ పరులలాగా ఒక పిక్చర్ ఇస్తారనమాట. అయితేనండి బినామీ సంస్థలు, ఆ సంస్థలుగా ఉన్న వాటిని కూడాను సంస్థలు అని వినిపించిన వీళ్ళు ఈ లోకాయుక్త వాళ్ళు అక్కడ కూడా సోదా చేయగా 1.25 లక్షల అంటే 1,25,00,000 నగదు, కొన్ని కీలక డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. వందల వందల కోట్ల విలువైన ఆస్తులను పోగేశాడు ఈ గాడిద. ఈ మొత్తం ఈ వీడు ఎట్లా ఆస్తులు పోగేసేసాడంటే ఇదిగో అట్లాగే మేము అట్లా చేయాలి, ఇట్లా చేస్తాము, అట్లా చేస్తే ఇట్లా ఇంత డబ్బులు కావాలి, అంత చేస్తే ఇంత డబ్బులు కావాలి. నేను public works PWD public works department అంటే ఏదో పబ్లిక్ అంతా కూడాను పబ్లిక్కి వీళ్ళు ఏదో పెద్ద ఓనర్లు అయినట్టు, పబ్లిక్కి వీళ్ళు మొగుళ్ళు అయినట్టు భావించి అసలు మామూలు మనుషులు ఏదో పని మీదకి వెళ్తే అసలు వాళ్ళని ఎగాదిగా చూసి అదుకు కూర్చోమని కూడా చెప్పరండి వీళ్ళు. ఆ టవల్స్ వేసి కూర్చుంటారు. ఆ దిక్కుమాలిన దరిద్రపు కొట్టు కుర్చీలు, వాళ్ళ సెటప్పులు మండిపోను. అయితేనండి అట్లాగూ వీళ్ళు అసలు ఏ విధంగా, ఎందుకంటే ప్రతివాడు కూడా వాడి బానిస అని వాడి ఉద్దేశం అన్నమాట. నిజంగాను చాలా ఒక నా సోదరులు చాలామంది చెప్తున్నట్టుగాను ఒక మిలిటరీ రూలు ఒక 10 ఏళ్ళు ఆంధ్ర మన దేశంలో మిలిటరీ రూల్ పెడితే చక్కగా టైం చక్కగా మంచిగా కలిసి వస్తుంది. ఉన్న డబ్బులు ఇట్లాంటివి దోపిడీ చేసిన డబ్బులన్నీ కూడా మళ్ళీ మళ్ళీ అటు ఇటు అటు ఇటు సర్దుబాటు అవ్వకుండా ప్రజలకు ఉపయోగపడుతుందంటాను. సో అదండి సంగతి. మీ మెహ్రాగాడికి ఉన్న ఆబ ఆత్రము అంతా ఇంత కాదు. ఇట్లాంటి మెహ్రాలు కోకొల్లలు కోకొల్లలు కోట్ల మంది ఉంటారు. కానీ ఏంటంటే మనకి కనిపించేది మాత్రం చెదురు మదురుగా అప్పుడప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఎక్కడో కనిపిస్తుంటారు. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.